రాజీవ్ స్వగృహ హౌసింగ్ బోర్డు స్థలాలు వేలం. ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే 20న నోటిఫికేషన్ అయితే రాబోతుంది. 3,500 కోట్లు ఆదాయం సమకూరుతుందని అంచనా. వచ్చే సొమ్ము సంక్షేమ పథకాలకు ఖర్చు చేసే యోచన. సో మీరు చూసుకున్నట్లయితే రాజీవ్ స్వగృహకు సంబంధించిన ఫ్లాట్లు అయితే అమ్మబోతున్నారన్నమాట. హౌసింగ్ బోర్డు పరిధిలోని రాజీవ్ స్వగృహ హౌసింగ్ బోర్డు స్థలాలను వేలం వేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గృహ నిర్మాణ శాఖ కార్యదర్శి Jyothi Buddhaprakash, housing board commissioner Gautam ఈ మేరకు ప్రతిపాదన సిద్ధం చేయగా మొత్తంగా దీనికి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఈ నెల 20న నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వేలం ద్వారా 3,500 కోట్లకు పైగా ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉందని గృహ నిర్మాణ శాఖ అంచనా వేస్తుందన్నమాట. ఈ నిధులను అభివృద్ధి కార్యక్రమాలకు ఇందిరమ్మ ఇళ్ల పథకంతోనూ కూడా పాటు మధ్యతరగతి గృహ నిర్మాణాలకు ఉపయోగించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ముఖ్యంగా రెండు ప్రాంతాల పరిధిలో గృహ నిర్మాణ శాఖ ప్రతిపాదన మేరకు రాజీవ్ స్వగృహ ఆధ్వర్యంలో రాష్ట్రంలో 11 ప్రాంతాల్లో పూర్తయిన నిర్మాణంలో ఉన్న బహుళ అంతస్తుల భవనాల్లోని ఫ్లాట్లు, ఖాళీ స్థలాలకు బహిరంగ వేలం నిర్వహిస్తారు. రాజీవ్ స్వగృహ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గాజుల రామారం, అదేవిధంగా పోచారం, ఖమ్మం జిల్లాలోని పోతేపల్లి ప్రాంతాల్లో అసంపూర్తిగా ఉన్న టవర్లలో ఒక్కో టవర్లో 100 నుంచి 150 వరకు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఫ్లాట్లను అయితే ఏకమొత్తంగా విక్రయిస్తారు. ఎలాంటి వివాదాలు లేని భూములను కూడా అందుబాటులో ధరకే అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నాము అని చెప్తున్నారు. ఈ విక్రయాలతో వచ్చిన నిధులను ఓఆర్ఆర్ సమీపంతో పాటు ఇతర ప్రాంతాల్లో సాధారణ ప్రజల హౌసింగ్ పథకాలకు ఉపయోగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. బిల్డర్లతో పాటు ఎవరైనా ఒక గ్రూప్గా ఏర్పడి దీనికి సంబంధించి వేలంలో పాల్గొనవచ్చని తెలిపింది. బహుళంతస్తుల భవనాలు అవసరం అన్న సంస్థలు కూడా ఈ వేలంలో పాల్గొనవచ్చని చెప్తున్నారు. ఇక రాజీవ్ స్వగృహ సంబంధించి ఆస్తులు ఎలా ఉన్నాయంటే రంగారెడ్డి జిల్లా తొర్రూరులో 514, కుర్మర్గోడ్లో 20, చందానగర్లో 3, మహబూబ్ నగర్ జిల్లా పరిధి పోతుల మడుగులో 111, అమిస్తాపూర్లో 45 ఖాళీలు ఉన్నాయి. అదే ప్లాట్లు ఉన్నాయన్నమాట. ఇక మేడ్చల్ మల్కాజిగిరి పరిధి బండ్లగూడలో 159, పోచారంలోని 601 పూర్తయిన ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఖమ్మం జిల్లా మనకి పోలేపల్లిలో అసంపూర్తిగా ఉన్న 8 టవర్లతో పాటు 3.38 ఎకరాల ఖాళీ స్థలం కూడా ఉందన్నమాట. ఇక హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో మనకి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో 4వ ఫేజ్లో ఖాళీగా ఉన్న 7 ఎకరాలు 33 గుంటల స్థలం ఉంది. 2 ఫ్లాట్లు. సంజీవ్ నగర్ రెడ్లో సంపూర్తిగా ఉన్న సామాజిక భవనానికి చెందిన 2605 చదరపు గజాల స్థలం కూడా ఉంది. సో ఇవన్నీ కూడా వేలం అయితే వేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి 20 తారీఖు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.